Praise lord. బాగున్నారా? అనుదినం ఆత్మీయ ఆహారం అనే కార్యక్రమానికి మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని వాగ్దానం మనం ధ్యానించుకుందామా? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు విరోధంగా రూపించబడిన, నీ కుటుంబానికి విరోధంగా రూపించబడిన, నీ బిడ్డలకి విరోధంగా రూపించబడిన, నీకు సంబంధించిన ప్రతి దానికి విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. హల్లెలూయా. అది మనుషుల మాటలు కావచ్చు, మనుషుల ప్రయత్నాలు కావచ్చు, నీకు విరోధమైన మనిషి ఆలోచనలు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా, సాతాను ప్రభావం అయినప్పటికీ కూడా, ఏది కూడా నీకు కానీ నీ కుటుంబానికి కానీ విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. హల్లెలూయా. ఎందుకంటే ఈరోజు దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టును అని చెప్పి. ఆయన నిన్ను నీ కుటుంబాన్ని తన కనుగుడ్డుగా ఆయన కాపాడుతున్నాడు. నీ శత్రువులు నీ చుట్టూ రావచ్చు కానీ నిన్ను తాకలేరు. నీ శత్రువులు నిన్ను శపించవచ్చు కానీ ఆ శాపము నీకు కానీ నీ కుటుంబానికి కానీ తగలదు. నిన్ను బాధించేవారు నీకు విరోధంగా మాట్లాడొచ్చు కానీ ఆ విరోధపు మాట నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ తాకలేదు. హల్లెలూయా. ఈరోజు అనేక మందిలో అనేక భయాలు, నాకు ఏదైనా అయిపోతుందేమో, నా కుటుంబానికి ఏదైనా జరిగిపోతుందేమో, ఏదైనా ఆపద మా మీదకి వచ్చేస్తుందేమో, సడన్ గా మేము చనిపోతామేమో, లేదా అనుకోకుండా ఏదైనా అనారోగ్యం వచ్చేస్తుందేమో అని అనేక మంది అనుక్షణము కూడా భయముతో గడిపేవారు ఈ లోకంలో చాలా మంది ఉన్నారు. ఇలాంటి వారిలో ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా ఉన్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. హల్లెలూయా. నన్ను ద్వేషించేవారు నిత్యము నన్ను శపిస్తున్నారండి, వారి మాటలు నాకు తగులుతాయేమో, నా కుటుంబానికి తగులుతాయేమో, నా బిడ్డలకి ఆ మాటలు వర్తిస్తాయేమో అని నువ్వు భయపడుతున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన నిన్ను తన కనుగుడ్డుగా కాపాడబోతున్నాడు. నీ బిడ్డల్ని తన కనుగుడ్డుగా కాపాడబోతున్నాడు. హల్లెలూయా. అంతేకాదు, మనుషుల మాటలు మాత్రమే కాదు, కానీ తరాల వెంబడి వస్తున్న శాపము కూడా నీ పైన కానీ నీ కుటుంబము పైన కానీ ఏ మాత్రము వర్ధిల్లదు. హల్లెలూయా. ప్రతి శాపాన్ని దేవుడు ఈ రోజు నీకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ప్రతి వ్యతిరేకపు మాటని దేవుడు నీకు దీవెనకరంగా మార్చబోతున్నాడు. నీ నాశనాన్ని కోరుకునే వారి యొక్క మాటల్ని దేవుడు నీకు సమృద్ధి వైపు నడిపించబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము, అది నీ వ్యాపారానికి కావచ్చు, నీ ఉద్యోగానికి కావచ్చు, నీకు సంబంధించిన ఏ విషయానికి కూడా వర్ధిల్లదు. దేవుడు మీతో తోడుగా ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని నిందించే వారిని వైపు చూసి మీరు అధైర్యపడొద్దు. దేవుడు మీ పక్షాన నిలబడి ఉన్నాడు. కాబట్టి ఎప్పటికప్పుడు మిమ్మల్ని భయపెడుతున్న ఆ భయానికి చెప్పండి, దేవుడు నాతో ఉన్నాడు, నాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మీరు చెప్పండి. దేవుడు మీతో పాటు ఈ రోజంతా నడవబోతున్నాడు. నీ బిడ్డలతో పాటు ఆయన తోడుగా వెళ్ళబోతున్నాడు. నీ బిడ్డలకి ఏమీ జరగదు. వారికి దేవుడు దీర్ఘాయుష్నివ్వబోతున్నాడు. నీ బిడ్డల కోసము నీవు వేదన చెందాల్సిన అవసరము ఏమాత్రము కూడా లేదు. ఎందుకంటే నీకంటే నీ బిడ్డల్ని ఎరిగినవాడు దేవుడు. హల్లెలూయా. నీకంటే ముందుగా ఆయన చూసి ఉన్నాడు. నీ కన్నుల కంటే ముందుగా ఆయన కన్నులు నీ బిడ్డల్ని చూసి ఉన్నాయి. కాబట్టి దేవుడు నీ బిడ్డల్ని సురక్షితంగా, క్షేమముగా ఆయన ఈ భూమి మీద వర్ధిల్లింప చేయబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ రోజంతా దేవుని కృప మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి, మీ సహవాసానికి తోడుండి నడిపించబోతుంది. హల్లెలూయా. మరి ఒకసారి చెప్తున్నాను, మీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో యేసు నామంలో ఈ వాగ్దానము నెరవేర్చబడును గాక. వీరికి, వీరి కుటుంబానికి విరోధంగా రూపించబడుతున్న ప్రతి ఆయుధము యేసు నామంలో ఇప్పుడే లయమైపోవును గాక. సాతాను బాణాలు వెర్ర కొట్టబడును గాక. అనారోగ్యపు కాడులు వెర్ర కొట్టబడును గాక. తండ్రి, యేసు నామలో ధనహీనత కాడులు వెర్ర కొట్టబడును గాక. రుణ కాడులు యేసు నామలో వెర్ర కొట్టబడును గాక. శాపపు కాడులు యేసు నామంలో వెర్ర కొట్టబడును గాక. సాతాను వేస్తున్న ప్రతి ప్రయత్నము యేసు నామంలో ఇప్పుడే వెర్ర కొట్టబడును గాక. వీరికి, వీరి కుటుంబానికి యేసు నామములో దేవుని కాపుదల, భద్రత నిత్యము తోడుండి నడిపించును గాక. ప్రభువా తండ్రి, ఈ రోజంతా నీ బిడ్డల్ని మీ రక్తకోటలో భద్రపరచండి. యేసు నామంలో ఈ రోజు మొదలుకొని ఈ రోజు ముగింపు వరకు నీ మహిమలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి, దీవించి, ఆశీర్వదించి నడిపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మీ అందరినీ దీవించును గాక. మరి ముఖ్యంగా ఈరోజు బర్త్డేస్ అలాగే మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న మీ అందరికీ మా తరపు నుంచి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఉన్నతంగా అధికంగా ఆశీర్వదించునుగాక. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అనే వాగ్దానము ఈ నూతన సంవత్సరంలో మీ పట్ల నెరవేర్చబడునుగాక. అందరికీ ప్రైజ్ the lord. మరి ముఖ్యంగా ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోని కూడా దయచేసి మీరు లైక్ చేయండి. దాని ద్వారా మాకు చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఈ కార్యక్రమంను ఇంకనూ అధికంగా మేము ముందుకి నడిపించడానికి మాకు చాలా సహాయకరంగా ఉంటుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. మన Heavenfollowers అనే యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి, కనీసము ఒక్కొక్కరు 10 మందికైనా మీరు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you all.